సో అందరు ముఖాలు ఎట్లా అయిపోయినాయి, నొప్పులకి ఎవరికి ఏం అర్థం అయితలేదు. నెక్స్ట్ వచ్చేటప్పుడు తమిళ్లో నే తమిళ్ నేర్చుకొని ఇక్కడికి వచ్చి మేము మేము పెట్టుడు కాకుండా ఇళ్ళ దగ్గర మేము దోచుకొని పోతాం. ఇంకా
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని.
నేను చూసి ఆడతానే.
చిన్నది క్రాబ్ ఉంది, అది చిన్న క్రాబ్ అంటారో కాక్రోచ్ అంటారో I don't know, అది కూడా ఉంది రాక్ బీచ్ లా.
sumii అయితే ఇప్పుడే ఇగో పానీపూరి ఒక ఛాలెంజ్ తీసుకుంది.
Honey is the best, ఆటకైనా పాటకైనా honey is the best.
French colony అయితే పోతున్నాము అక్కడ రీల్స్ చేయడానికి. ఫ్రెంచ్ కాలనీ అంటే ఎంత బాగుందంటే లొకేషన్.
సముద్రం నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
ఇగో లొకేషన్ ఇది ఎంత క్రేజీ ఉన్నది చూడండి.
అరే మంచిగా అనిపించిందారా బోటింగ్?
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
గర్ల్ ఫ్రెండ్ ఉందా అసలు నీకు? Sunset beach.
ఇది చాలా బాగుందిలే.
Comedy comedy
Vamshi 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 Vamshi.
బర్రెలాగా బలిచిండు, రెండు సెకండ్లే కథం ఇట్లా పడిపోయిండు.
Guys, welcome back to our channel sumii tho racha తగ్గేది మచ్చా. Almost Arunachalam దర్శనం అయిపోయింది. కష్టపడి ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచి అన్నీ వేసి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని రూమ్లో వచ్చి పడిపోయినాం. ఇప్పుడు నెక్స్ట్ బస్ అయితే ఎక్కేసినాము, అక్కడ చెక్అవుట్ చేసేసి బస్ ఎక్కినాము. ఇప్పుడు నెక్స్ట్ వేరే ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నామో ఏందో అనేది ఈ వీడియో కూడా ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ మీకు అర్థం అయిపోయి ఉండొచ్చు మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది. సో అందరు ముఖాలు ఎట్లా అయిపోయినాయి, నొప్పులకి ఎవరికి ఏం అర్థం అయితలేదు కదరా. సో గైస్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో, అసలు ఏం ఎంజాయ్మెంట్ అవుతుందో అని. కాలు నొప్పికి ఎంజాయ్మెంట్ ఏం చేయాలో కూడా నాకైతే సీరియస్లీ అర్థం కూడా కావట్లేదు. ఫుల్ కాలు నొప్పులు అయిపోతున్నాయి వీళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఆల్మోస్ట్ మీకు తెలిసిపోయి ఉండొచ్చు మేము ఎక్కడ పోతున్నాము అరుణాచలం తర్వాత అనేది.
సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మనం
Came to Pondicherry.
So guys రూమ్కి అయితే ఎక్కువ రేటు తీసుకోరు. ఇది రూమ్, మేము తీసుకున్న room. And then bikes rented కూడా తీసేసుకున్నాము. ఎంత తీసుకుర్రా మన దగ్గరికి వెళ్ళి?
ఎంతనా గెజ్ అలానే గెజ్ చేయమని అంటున్నా.
మీరే గెస్ చేయండి గైస్. రూమ్కి అండ్ then బైక్స్కి మా దగ్గరికి వెళ్ళి చాలా దోచుకున్నారు. ఏమైంది మనిషి? ఇంకా ఏమైంది? కాళ్ళ నొప్పి దగ్గరే
నొప్పులు ఎక్కువ, కాళ్ళు నొప్పి.
నొప్పులు ఎక్కువైనాయా?
ఓ ఈ మంచి చూడు, ఈ మంచికి చూపి కాలు.
పాపం అందరిది ఒక్కొక్క పరిస్థితి. జాగ్రత్త జాగ్రత్త ఉండాలి తెలుసా, మీరు నడిచినట్టు అయిపోదు.
నువ్వే చెప్పాలా, ఏడ్చి రూమ్ లో కూర్చొని ఏడ్చుడు అవన్నీ మాకు సెట్ కాలేదు.
నేను ఏడవని కూడా ఏడవలే, అరే ఏడ్చినా సోను.
బిఫోర్ వీడియో పెడతాం పక్కా. ఆఫ్టర్ బిఫోర్ ఏమో కానీ నన్ను స్నానం చేయకుండా చేసినారు రాజు.
సో గైస్ ఒకవేళ పాండి పాండిచ్చేరికి వస్తే చాలా జాగ్రత్తగా పైసలు అయితే ఖర్చు పెట్టారు. ఎందుకంటే వీళ్ళకి తమిళ వచ్చి మనకేమో తమిళ రాదు కాబట్టి మన దగ్గరికి చాలా దోచుకుంటారు కదరా. ఆల్మోస్ట్ మేము పెట్టి పెట్టి సిక్స్ అవర్ సెవెన్ థౌసండ్ దాకా పెట్టేసినాము. చూద్దాం ఇంకెంత. వీళ్ళకేమో తమిళ వచ్చు, మాకేమో తమిళ రాదు.
నెక్స్ట్ టైం తమిళలో మాత్రం
నెక్స్ట్ వచ్చేటప్పుడు తమిళ్లో నే తమిళ్ నేర్చుకొని ఇక్కడికి వచ్చి మేము మేము పెట్టుడు కాకుండా వీళ్ళ దగ్గర మేము దోచుకొని పోతాం. ఇంకా
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని పోను.
డ్యామేజ్ ఎన్ని నాకైతే ఇక్కడికి వచ్చుడేమో కానీ రూములు చక్కగా దొరకదు, వాటర్తో కొట్లాట, వీళ్ళతో కొట్లాట, వాళ్ళతో కొట్లాట. ఇప్పుడు ఏందో ఏమో ఈ రూమ్ వల్ల. ఆడ రూమ్ బాగుంది, అరుణాచలంలో రూమ్ బాగుంది కానీ చాలా మోసం.
పోయా మోసం.
ఇది తమిళ వచ్చని చెప్పి చాలా దుబ్బుకుంటారు మన తెలుగు వాళ్ళని. మన తెలుగు వాళ్ళు ఎంత జాగ్రత్త ఇక్కడికి వస్తే చాలా జాగ్రత్త ఉండరు అరుణాచలం అయినా పాండిచేరి అయినా. సో మేమైతే వేరే బీచ్, ఏదో రాక్ బీచ్ అంట, అది చూడడానికి అయితే పోతున్నాము. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫుల్ క్రేజీ అంటే ఫుల్ క్రేజీగా ఫన్గా వస్తుంది వీడియో అయితే, మిస్ కాకుండా చూడండి.
ఏంది చూపి?
ఇట్రా అగో ఫారెన్స్
ఇప్పుడు ఏంది, ఏం చేయాలా?
డాన్స్ ఆడు.
ఏ డాన్స్ ఆడాలని చూసి ఆడరాలని చూసి డాన్స్ ఎంతమందో చూసినా
నిన్ను చూసి ఆడతానే, నిన్ను చూసి ఆడతానే.
నన్ను చూసొద్దు.
ఫారినర్స్.
సో గైస్ మేము బీచ్ సీ ఫుడ్ దగ్గరికి అయితే వచ్చినాము, రాక్ బీచ్. సో అక్కడైతే క్రాబ్ ఇంకా ప్లస్ ఫిష్ ఒకటి రెండు ఆర్డర్ ఇచ్చినాము. క్రాబ్ ఎప్పుడు ఏం తినలేదు కాబట్టి I don't know. Crab మా ఒరిస్సాలో అయితే మేము గట్టిగా తింటాం క్రాబ్.
మా వాళ్ళు బ్యాచ్ కూడా తినలేదు క్రాబ్. సో వీళ్ళందరూ చేత ట్రై చేసిన క్రాబ్ బాగుంటది బాగుంటది అని చెప్పారు. అసలు నువ్వు క్రాబ్ ట్రై చేస్తావు, తిన్నావా?
అది చిన్న ముఖమైంది, చిన్న ముఖం.
వాళ్ళకి బొట్టు బొట్టు కొడతా, నిన్ను దాంట్లో వేస్తా.
గైస్ వీళ్ళతో క్రాబ్ ట్రై చేపిద్దాము. అండ్ then ఇక్కడ కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ట్రై చేస్తాం ఆల్మోస్ట్. కానీ రేట్ మాత్రం చాలా గట్టిగా
వెరైటీస్ ఏం తెలుసా? వెరైటీ ఏం తెలుసా? ఏంటది?
ఏంది
కాక్రోచ్, బల్లి, స్నేక్,
చిన్నది క్రాబ్ ఉంది, అది చిన్న క్రాబ్ అంటారో కాక్రోచ్ అంటారో I don't know, అది కూడా ఉంది రాక్ బీచ్ లా.
ఏ అది కాక్రోచ్ కాదు, బొంత పురుగు సేమ్ ఇగో ఓన్ లాగా గుణ గుణ లాగా ఉంటది అనుకో.
గుణ
అది నీలాగా
వాడా సేమ్ రా,
అది అది పొడుగు ఉన్నది నీ లక్షణం పొడుగు ఉన్నది
అర్థం కాలే. ఆ మళ్ళా పొడు నా మళ్ళా పొడుగానే ఉంటది.
అది అదే అంటానే నేను ఇది అంటున్నా.
ఏది చేప మళ్ళా అదే మళ్ళా అది పొడునే ఉంటది.
చేప.
అర్థం కాలే. ఆడేమన్నాడు?
ఇట్లనే చేస్తారు పండు. వీడియో చూడండి, ఆల్మోస్ట్ ఏమేమి తింటామో ఏంది అనేది మొత్తం వీడియోని అయితే పెడతా. Almost Vamshi first time try చేస్తుంది కాబట్టి చూద్దాం ఏం చేస్తారు.
వంశీయే కాదు నువ్వు కూడా.
నేను ఆల్రెడీ తిన్నా, మా ఒడిస్సాలో చాలా మంది తింటారు అదే. కావాలంటే నా ఒడిస్సా సబ్స్క్రైబర్స్ అండ్ తెలుగు వాళ్ళు కూడా తింటారు, వాళ్ళని అడుగు చెప్తారు.
సరే,
క్రాబ్ ఎంత బాగుంటుంది తెలుసా, ట్రై చేద్దాం. వంశీని కూడా ట్రై చేద్దాం.
ఎట్లా తింటావు?
చేతోని
నోటితో తినవా?
నోరుతోనే తిన్ నోరుతోనే తింటారా.
స్టే ట్యూన్, వీడియో అయితే చూడండి, మీకే తెలుస్తుంది.
సుమిత్ర సుమ్మి అయితే ఇప్పుడే ఇగో పానీపూరి ఒక ఛాలెంజ్ తీసుకుంది.
Honey is the best. ఆటకైనా పాటకైనా honey is the best.
మొత్తం ఒకటే తినేసేయాలా అని. ఇప్పుడు మొత్తం ఒకటే తింటది చూడు, మొత్తం ఒకటే. అంటే ఎట్లా అన్నా అంటే ఒకటే సెకండ్ లో ఇప్పుడు మొత్తము తినేసేయాలా ఇప్పుడు ఈమె ఒకటే సెకండ్ లా. వన్ టూ త్రీ ఏడ తిన్నావా అని మొత్తం ఒకటే. మళ్ళీ ఛాలెంజ్ ఎందుకు యాక్సెప్ట్ చేసినావు నాతోని? ఏదో అట్లా.
రెడీ అయిపోయినాము. ఇప్పుడు ఫ్రెంచ్ కాలనీ అయితే పోతున్నాము అక్కడ రీల్స్ చేయడానికి. అక్కడ పోయినాక ఏ పోతున్నాం రా
French colony. French French
నడుగు మరి, ఎందుకు పోదాం.
ఫ్రెండ్స్
French.
So guys ఆడికి పోయినాక చూపిస్తాం మీకు. ఏ ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అనుకోగలరు, ఫ్రెంచ్ కాలనీ అది.
ఫ్రెండ్స్.
ఫ్రెంచ్ ఫ్రైస్ అనుకోగలరు, ఫ్రెంచ్ కాలనీ అంట, నాకు కూడా తెలియదు, వంశీయాన్ వల్ల తెలిసింది. సో ఆడికి పోయినాక ఇంకా సగం షూట్ చేసే ఎవరు ఎట్లా రీల్స్ చేస్తారు ఎట్లున్నారు అనేది. పాండిచ్చేరికి అయితే వచ్చేసినాము. This is French colony అంటే ఎంత బాగుందంటే లొకేషన్.
నిజంగా ఎంత బాగుంది. దిగిరారా ఫోటోలు?
నీవు దిగనీకే సరిపోయింది, ఇక మేమేమైనా దిక్కుతాము? మొత్తం నువ్వే దిక్కుతున్నావు అన్ని. మేము దిక్కుతాం కొంచెం బాగు.
అసలు నేను దిగిన ఒక్క రీల్ కూడా వేయలే నేను చక్క.
ఇప్పుడు నీ ఫోన్లో అన్నీ నీవే ఉన్నాయి, ఇంకెవరు ఉన్నాయా?
సో గైస్ బోటింగ్ అయితే వచ్చేసినాము. ఇక్కడ ఇంకో కొత్త బోటింగ్ అంట, చాలా బాగుందంట లొకేషన్స్. నేను ప్రతిదీ కవర్ చేస్తా, ప్రతి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చలో స్టార్ట్ చేద్దామా? పోదామారా?
అంటావా? పోదాం పోదాం పోదాం.
చలో మారా,
చలో చలో అడుగు పోదాం, నువ్వే లేట్ చేస్తున్నావు.
నేనా?
చలో అన్ని అన్ని కవర్ చేస్తా.
మనం ఫస్ట్ ఉంటాం.
ఎన్ని ప్లేస్ అయితే మమ్మల్ని తీసుకెళ్తారో అన్ని కవర్ చేస్తా. వీడియో అయితే చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా.
అప్పటిదాకా మీరు ఈ లొకేషన్ చూడండి, ఎట్లున్నదో క్రేజీ ఉన్నది చూడండి.
సముద్రం నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
ఎట్లుంది సుమిత్ర? మస్తుందా అడ్వెంచర్?
వాసన కూడా మంచిగా లేదు. ఫస్ట్ వచ్చేసి ఫిషింగ్ హార్బర్, అండ్ దాని ముందు ముందు ఇంకేం చూపిస్తాడో నాకు కూడా తెలియదు. సో చూద్దాం. మాకు మొత్తం ఫైవ్ are four చూపిస్తున్నారు. సెకండ్ వన్ వచ్చేసి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. ఫుల్ అంటే ఫుల్ క్రేజీగా ఉంది. ఒక్కొక్కరు ముఖం చూసి ఎట్లా అవుతుంది
మీకు ఇప్పుడు నేను
అంటే క్రేజీ ఉంది లొకేషన్. మీరే చూడండి ఎంత బాగుందంటే.
ఇగో లొకేషన్ ఇది ఎంత క్రేజీ ఉన్నది చూడండి.
నేనైతే ఒకటే చెప్తా, వర్త్.
ఏం చెప్తావు? వర్త్.
అందరు పాండి పాండిచేరికి వచ్చి అంత ఎంజాయ్ చేయండి. నాలాగా నాలాగా మా ఫ్రెండ్స్ లాగా మంచిగా ఎంజాయ్ చేయండి. సూపర్ అంటే సూపర్.
అట్లా కాదు, మనలాగా.
మనలాగా పడిపోతారు ఎవరైనా. నువ్వు కదా నేను
నిన్ను నన్నైతే నూకలేరు, నీ ఫోన్ నా దగ్గర ఉంది.
నేను ఒక ఎంజాయ్ లాగా స్విమ్మింగ్ కొట్టుకుంటారు ఎవరికైనా స్విమ్మింగ్ బాగుంది.
వావ్, చేప చేపనా ఈడ? సో గైస్
చేప కన్నా చెత్త చెదారం ఎక్కువ ఉంది ఈడ. చేపలు ఉండే చెదారం.
మాకు చెప్పకుండా వీళ్ళు అక్కడ పోయి కూర్చున్నారు.
ఫోటోస్ కి ఆపుతలేడా మనిషి? పది నిమిషాలు ఆపుతలేడు, ఒక గంట కూడా ఆపుతలేడు ఫోటోలు తీయడానికి. ఎంత రపరప దిగినాం తెలుసా మరి ఫోటోలు.
ఓవరు
సో ఇప్పుడు ఇందులో పోవాలంట ఫారెస్ట్ లోపలికి.
కాలేజ్ లోపల పోయి
టెన్ మినిట్స్ అంట మనకి. పోయి అక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని చూసేసి మీకోసం అన్ని షూట్ చేసేసి వస్తా.
ఓ See you soon.
Island అంట ఈ ప్లేస్. ఐలాండ్ కూడా కాదా మరి ఏంద్రా?
ఐలాండే అనా?
ఏడుంది?
ఐలాండే.
నువ్వేమనుకుంటున్నావు ఇది ఏం ప్లేస్?
నే అగో నేనైతే ఏమనుకుంటున్నా నాకు తెలియదు. మీరు మీకు తెలిస్తే మీరే కామెంట్ చేయండి ఈ ప్లేస్ ఏమో పాండిచ్చేరిలో ఎవరైనా పోతే లొకేషన్ మాత్రం
ఇది నేనేమనుకుంటున్నా అంటే
ఐలాండే పక్క.
ఐలాండ్ అయితే కాదు.
అన్న ఐలాండే.
ఎంత బాగుంది.
ఏ చాలు నా పిల్లకి ఇంకా నాకు ఇది ఐలాండ్.
మీ గర్ల్ ఫ్రెండ్ కి నీకు ఐలాండ్ ఇది.
ఆమాలా
గర్ల్ ఫ్రెండ్ ఉందా అసలు నీకు?
అమ్మా ప్రౌడ్ సే బోలో I am single.
నాకు అవసరం కూడా,
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ లేదు గర్ల్ ఫ్రెండ్, ఒకరికి తప్పించి.
నాకు ఎవ్వరు వద్దు బి.
ఎంత బాగుంది గైస్. ఫోటోలు చూడండి, ఫోటోలు పిచ్చి ఎట్లున్నా అందరికి ఒక్కొక్కరు. మొత్తం ఫోటోల పిచ్చి అయిపోయింది వీళ్ళందరికీ.
నువ్వు దిగినప్పుడు లేదు ఇప్పుడు.
నువ్వు దిగి అయిపోయినా కాబట్టి మమ్మల్ని దిగి మమ్మల్ని అంటున్నావు.
నాది అయిపోయింది, నేను ఫుల్ ఫాస్ట్ ఉంటా.
బిల్లా
ఎట్లున్నావు రా పండుకోతి కానీ లెక్క.
అరే
ఎవరైనా డాన్స్ ఆడినప్పుడు
వద్దు, నించోరా శివ, నించోరా గుణ, నించోరా.
నేను చూడాడు.
పడిపోయినాను అనుకోదా.
అగో చూడండి గాయ్స్, ఎట్లా
ఊగులా ఊగులే ఊగులాట ఊగులాట.
వ్యూ మాత్రం మస్తుంది. ఓ
బోటింగ్ అయితే అయిపోయింది. Next sunset beach. Sunset beach చూడాలా. అండ్ రేపు మార్నింగ్ మేము బీచ్లో ఫుల్ ఆడుకుంటాం. అదే లాస్ట్ డే ఫర్ పాండుచేరిది. అరే మంచిగా అనిపించిందారా బోటింగ్ది?
మస్తు మజా వచ్చింది, మంచిగా మస్తు ఉంది.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
సో గైస్ నడు. So thank you bro.
Thank you.
So guys sunset బీచ్కి అయితే పోదాం. ఆడ కూడా మీకు చూపిస్తా వ్యూ ఏందో. ఎంత క్రేజీగా చేపలు పడుతుండు.
కొంచెం పినాల పోతా అంకుల్.
ఎంత సన్సెట్ బీచ్
ఇది చాలా బాగుందిలే.
మస్తు పడుతుండు చూడు అంకుల్ చేపలకు.
నువ్వు దాకుతుంది.
ఎంత మంచిగా పడుతుండు చూడు చేపలు, ఎంత ఫ్రీగా అంకుల్. ఆల్మోస్ట్ సన్సెట్ బీచ్ కూడా కవర్ చేసేసినాం. కష్టపడి ఎక్కినాం దీని మీద కూడా మేము.
ఇదిగోండి చూడండి, comedy piece, comedy comedy piece. ఇది కష్టపడి అంట ఫ్రెండ్స్. ఇగోండి
బ్రో, మమ్మల్ని కూడా కవర్ చేయండి.
మా వీడియోలు చూస్తాడంట బ్రో. అవునా, మీరు చూస్తారా? వీళ్ళు కూడా మరి వీడియో అదేంటి వీడియోలు చూస్తారంట. సో ఏ వీడియో సారీ కాదు,
మీరే కనబడుతున్నా, మేము ఎక్కడ కనబడుతున్నాం?
సరే వీళ్ళందరూ నన్ను తీసుకో ఒకసారి. మొత్తం ఫ్యామిలీ కవర్ చేసేసేయ్.
టూ
వాళ్ళ ఫ్యామిలీ అంట మొత్తం. మొత్తం ట్రిప్ ట్రిప్ మొత్తం ఫన్ ఫన్ వస్తుంది వీడియో. వీడియో అయితే స్టిల్ ఎండ్ వరకు అయితే చూడండి, క్రేజీ వస్తుంది వీడియో. చలో stay tune. Seconds one twenty seconds అంటే ఆ బొమ్మ వస్తుంది. ప్రైజ్ వచ్చేసి ఈ బొమ్మలు వస్తాయి. వంశీ గారి
చేతులు అంతే రా, పట్టుకురా.
అరే బేటే, నీ చేతులు మంచిగా
అది వద్దేగానే
మంచిగా పట్టుకోవచ్చురా నువ్వు.
ఇప్పటిదాకా నన్ను అని చెప్పి రెండు సెకండ్లు
వంశీ
పైకి లేపు కాలు.
చలో
ఆ వంశీ
జర్రా ఓపిక పట్టు అయిపోతది.
Eight nine ten eleven twelve
మీకు లేవచ్చురా? అరే
fourteen fifteen
Vamshi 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 Vamshi.
Vamshi.
చేస్తున్నాను, చేయి, చేయి, ఏం కాదు, ఏం కాదు.
వంశీ వంశీ వంశీ, అరే చెయ్యి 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 చెయ్యి, ఏం కాదు ఏం కాదు.
పక్కా అవుతుంది అవుతుంది అవుతుంది.
అరే అరే ఇంకొక
అయితే అయితే ఆగు, ఆగు, ఆగు.
అయిపోయింది. థర్టీ థర్టీ సెకండ్స్ అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయింది. అరే అరే ఇంకొక థర్టీ సెకండ్స్ రా బేటే బేటే, థర్టీ థర్టీ ఏం కాదు.
గ్యాప్ అసలు
థర్టీ టూ సెకండ్స్ చేసిండు.
అమ్మాయి ఇగో ఇన్ని
ఏమైందిరా?
జారి జారిపోతుంది మొత్తం.
దుపి ఇన్ని దుపి ఇగో ఇన్ని దుపి బర్రెలాగా బలిచిండు, కానీ ఇగో బర్రెలాగా బలిచిండు, రెండు సెకండ్లే కథం ఇట్లా పడిపోయిండు.
గలిగా దాటుతుంది తెలుసా? అదే ఎవరైనా ఎవరైనా దమ్ము ఉంటే డైరెక్ట్ ఉన్నదాన్ని చేయరు.
ఇగో మా ఇగో మా దోతుగాడు చూడు, మా దోతుగాడు బక్కగున్నావి గట్టోడు. ఏమంటావురా?
దమ్ముంటే దమ్ముంటే
ఎట్లా దాటుతుంది?
ఇట్లా నన్ను ఇట్లా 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 అంటారు.
బలమున్నా కట్టు. లాస్ట్ పాండిచ్చేరిలో ఎండ్ ఇచ్చేస్తున్న వీడియోని. ఇక ఈ బీచ్ లో ఆడుకొని ఏమైందిరా ప్యాంట్ ఇది తడుచుకున్నావు?
పాయింట్ వెళ్ళిపోయింది అక్క, ఫోటో కోసం పోతే లోపల.
నువ్వు ఎప్పుడు దుంకుతావు? నువ్వు దుంకనికే వెయిట్ చేస్తున్నా నేను.
ఇప్పుడు వెళ్ళిపోతా చూడక ఎట్లా పోతున్నా.
అంతేనా? వన్ షాట్ గన్ షాటా? ఉరుకు. రైట్ రామదాపూర్. సో గైస్ ఈ బీచ్ నుంచి మేము ఆల్రెడీ ఒకడు వెళ్ళిపోయాడు, మా వాడు వెళ్ళిపోయారు. ఆడనేమో అందరూ రీల్స్ తీసుకుంటారు. ఇక ఈ బీచ్ లో ఎండ్ ఇచ్చేస్తా వీడియోని. ఇందులోనే ఇక ఫుల్ ఎంజాయ్ చేసేసి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తా. మంచి వీడియోతోనైతే మేము ముందుకు వస్తా నేను. సో గైస్ ఈ వీడియో అయితే ఇక్కడే ఎండ్ ఇచ్చేస్తున్నా, ఎందుకంటే పాండిచేరిలో ఎండ్ ఆఫ్ the day ఇది మాకు ఆల్మోస్ట్ త్రీ డేస్ ఉన్నాం మేము ఇక్కడ. ఇక లాస్ట్ బీచ్ లో ఎంజాయ్ చేసి ఆడుకొని బ్యాక్ టు హోమ్ అయితే కాదు, వేరే దగ్గరికి వేరే దగ్గర ప్లాన్ చేసినాం ట్రిప్. సో అది కాగానే వేరే షూట్ అయితే చేద్దాం.